హలో అండి, welcome to Annapurna's kitchen. ఈరోజు ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయిపోయామండి. కార్తీక మహోత్సవానికి వెళ్తున్నాను అనమాట. హైబిజ్ వాళ్ళు ఎంతో ప్రత్యేకంగా నిర్వహిస్తున్నారు ఈ ప్రోగ్రామ్ని. త్రీ డేస్ ప్రోగ్రామ్ అండి. నవంబర్ ఫోర్టీన్, ఫిఫ్టీన్, సిక్స్టీన్ జరిగాయన్నమాట. అయితే నేను షార్ట్స్ పెట్టాను, చూసిన వాళ్ళకైతే ఈ వీడియో ఏంటో అర్థమైపోతుంది. తెలియని వాళ్ళ కోసం పూర్తిగా ఈ ప్రోగ్రామ్స్ అన్ని చూపించడానికి నేను డే వన్ ప్రోగ్రామ్ ఈరోజైతే చండీ హోమం అనమాట. మేము వెళ్ళేసరికి అక్కడ అన్ని అరేంజ్మెంట్స్ ఇంకా జరుగుతున్నాయి. మేము వెళ్ళటం అయితే చాలా ఎర్లీగా వెళ్ళిపోయాం అనమాట. ఇక్కడ అమ్మవార్లని, గణపతిని, ఇంకా అయ్యప్ప స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అందరి దేవుళ్ళని అలంకరిస్తున్నారనమాట. ఇక్కడ పురోహితులైతే హోమానికి కావాల్సినవన్నీ అరేంజ్ చేసేసుకుంటున్నారు. చండీ హోమానికి అమ్మవారిని రెడీ చేస్తున్నారు. ఇంకా అష్టదిక్పాలకుల్ని పిల పెట్టడానికి, ఇంకా నవగ్రహ మండపారాధనకి అన్నీ రెడీ చేసుకుంటున్నారు అనమాట. ఇక్కడైతే నేను చెప్పాను కదా, ఇది ఫస్ట్ వినాయకుడిని, తర్వాత అయ్యప్ప స్వామి, ఆ తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని, ఇంకా శివుడు, పార్వతి, శివ కళ్యాణం కూడా ఉందండి ఈ ప్రోగ్రాంలోనే. ఇక్కడ అమ్మవారు ఎంత చక్కగా ఉందో చూడండి. అమ్మవారు చూస్తుంటేనే చాలా అద్భుతంగా ఉందన్నమాట. మనకి దగ్గరలో ఇంత పెద్ద ప్రోగ్రాం అరేంజ్ చేయటం భలే ఉందండి. చాలామంది అటెండ్ అయ్యారన్నమాట ఈ ప్రోగ్రామ్కి. లాస్ట్ డే మాత్రం సత్యనారాయణ స్వామి వ్రతం. ఈవిడ HybizOne ఎండి అనమాట, సంధ్యారాణి. కార్తీక మాసంలో చేసే స్నానం, దీపం, దానం, హోమం ఏది చేసినా అధిక ఫలాన్ని ఇస్తాయండి. అందుకోసమని కార్తీక మాసంలో ఏం చేసినా కూడా తప్పకుండా ఫలితం వచ్చి తీరుతుందండి. ఇక్కడ పురోహితులైతే చక్కగా చండీ హోమానికి కావాల్సినవన్నీ రెడీ చేస్తున్నారని చెప్పాను కదా. ఇవన్నీ హోమానికి కావాల్సిన ద్రవ్యాలన్నీ ఇక్కడ రెడీ చేస్తున్నారన్నమాట. చాలా టైం పట్టిందండి ఈ ప్రోగ్రాం అంతా. నేను వీలైనంత వరకు చాలా వరకు కవర్ చేశాను అనమాట. మీ అందరికీ ప్రత్యక్షంగా చూడలేకపోయినా ఇలా వీడియోలో అన్నా చూస్తారని నేను నా ప్రయత్నంగా ఇలా చేస్తున్నాను అనమాట. అందరూ తప్పకుండా చూడండి. ఇక్కడ ముగ్గురు అమ్మవార్లని రెడీ చేస్తున్నారు కదా, లక్ష్మి, కాళి, సరస్వతి అన్నమాట. ముగ్గురు అమ్మవార్లని ఆవాహన చేస్తారు. పూజ ప్రారంభించే ముందు ఇక్కడ దీపారాధన చేశారనమాట. దీపారాధన చేసేసి పీటల మీద కూర్చుంటారు. ఇక్కడ పురోహితులు అన్నీ అరేంజ్ చేసేసారు. వీళ్ళైతే పూజ కోసం అని ఎక్కడి నుంచో తామర పూలు తీసుకొచ్చారండి. ఎంత చక్కగా ఉన్నాయో తెలుసా, అంత ఫ్రెష్గా ఉన్నాయి. వైట్ కలర్ తామర పూలు కూడా తెచ్చారనమాట. పూజకు కావాల్సిన ద్రవ్యాలన్నీ ఇక్కడ చక్కగా అరేంజ్ చేసేసారు. ఇప్పుడు పూజ ప్రారంభమవుతుందన్నమాట.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
శ్రీ మహాసరస్వత్యై నమః.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం మమాగ్నే వర్చో విహవేశ్వస్తు వయం స్తనువపుషేమ
అవ్యన్నమంతాం ప్రదిశశ్చ తస్య స్వయాక్షేణ పృతనాజయేమ.
మమ దేవా విహవే సంతు సర్వ
లోకానావనిషంత పూర్వేరిష్టాస్యామతనువాసువీరాः.
మహ్యం యజంతు మమ యాని హవ్యాకూతిः సత్యా మనసో మే అస్తు.
ఏనో మానిగాంగదమక్షణాహం విశ్వే దేవాసో అధివోచతా మే.
దేవేశ్చర్వేరణః కృణోత విశ్వే దేవా
యంతి విగుతః పునస్తే మయుషాం చిత్తం ప్రపథా వినేశత్.
ధాతా ధాతృణాం భువనస్య యస్పతిర్దేవగుం సవితారమక్షయాయ నమః నారసింహాయ నమః.
అక్షయాయ నమః. నారసింహ శ్రీకృష్ణాయ నమః.
యశివో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళా.
తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం.
అవేసేసి మళ్ళీ తీసుకున్నాం. లాభస్తేషాం జయస్తేషాం కృతస్తేషాం పరాభవః.
येषामिन्देवरश्यामो हृदयस्थो जनार्दनः।
ఆపదాపహర్తారం దాత వృద్ధి అర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మయా సంకల్పిత లోక కళ్యాణ అర్థం మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి చండీపూర్ణ అనుగ్రహ కటాక్ష వీక్షణ సిద్ధ్యర్థం అస్మిన్ దేశే అస్మిన్ రాష్ట్రే హిందూ ధర్మ దినదిన అభివృద్ధి పూర్వక సకల విధ శత్రుబాధ సర్వత్ర అస్మిన్ దేశే అతివృష్టి అనావృష్టి సూచిత సకల దుర్దోష పీడా పరిహార ద్వారా సకల నివారణ అర్థం సర్వేషాం సద్బుద్ధి ప్రాప్తి ద్వారా ధర్మకార్య దేవకార్య ఆచరణ అధికార యోగ్యత సిద్ధ్యర్థం అస్మిన్ దేశే చండీ పరదేవత ప్రసాదేన సర్వేషాం స్త్రీణాం దీర్ఘ సౌమంగళీత్వ సిద్ధ్యర్థం సర్వేషాం దినదిన అభివృద్ధి పూర్వక మమ సంస్థ స్థితానాం సర్వేషాం ధనకనక వస్తువాహన ధేనుకాంచన దాస దాసీజన రూప అష్టైశ్వర్య ప్రాప్తి అర్థం సర్వేషాం అలక్ష్మి దోష పరిహార ద్వారా సకల విధ కష్ట నష్ట దుఃఖ దారిద్ర్య దోష పరిహార అర్థం మమ దేశ అభివృద్ధి అర్థం అస్మిన్ దేశే దేవాలయ గోదేవత దినదిన అనాయకైకనాయకం వినాశితే భదైత్యకన్నతాసుభాసునాశకం నమామి తం వినాయకం. నతేతరాతి భీకరం నవోదితార్కభాస్వరం న మత్సురారి నిర్జరం నతాధికాపదుర్ధరం సురేశ్వరం నిధీశ్వరం గజే బ్రాహ్మణేశ్వరసంహితం
శిశాససి తేన దేవాః పవిత్రేణ
ఆత్మానం పునతే సదా బ్రాహ్మణ్యః పునంతు మా సుతోద్యామం హిరణ్మయం భూతం బ్రహ్మ పునీమహే.
తేన సహస్రధారేణ ప్రాజాపత్యం పవిత్రం తేన బ్రహ్మవిదో వయం ఇంద్రశ్రేణి సహ మా పునః
అర్థం ఋత్విజం త్వామహం వృణే మయా సంకల్పితే అస్మిన్ చండీహవన కర్తుం ఋత్విజం త్వామహం వృణే మయా సంకల్పితే అస్మిన్ చండీహ
రక్తగంధాదియుక్తాంగం రక్తపుష్పైః సుపూజితం
భక్తావికంపితం దేవం జగత్కారణమచ్యుతం
ఆవిర్భూతం చ సృష్ట్యాదౌ ప్రకృతేః పురుషాత్ పరం.
ఏవం ధ్యాయత్యో నిత్యం స యోగి యోగినాం వరః.
నమో గణపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ.
మధ్యలో కలశంలో అయిందా? తదంగాదిత్యాగ్రహాణవాహ్య
రక్షత్యేకపదే ద్వపదే సా చతుష్పదే ప్రత్యక్ష దేవతాం గౌరీమావాహయామి స్థాపయామి పూజయామి.
అష్టాపది నవదీప భూమిశీలహస్ర యజమానస్య అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత చంద్రగ్రహ.
ప్రసాద సిద్ధిరస్తు.
పూజానష్టే చ సంప్రాప్తే గజపూజాంచకారజేత్.
ఇది ధ్యానం ప్రవక్ష్యామి రోగపీడోపశాంతయే.
అగ్నిర్మూర్ధాదివः కగత్పయः
మనుష్యుల్ని రక్షించేటువంటి అమ్మవారిగా ఈ యొక్క చండీ అమ్మవారిని మనసులో ప్రార్థన చేస్తుండండి. ఓం ఖడ్గం చక్రగదేషు చాప పరిఘాంఛూలం భృశుండీం శిరః శంఖం సందధతీం కరైస్త్రినయనాం సర్వాంగభూషావృతాం నీలాశ్మద్యుతిమాస్య పాదదశకాం సేవే మహాకాళికాం. యామస్తౌత్స్వపితే హరౌ కమలజోం హంతుం మధుం కైటభం. సాే పరదేవతామావాహయామి స్థాపయామి పూజయామి. మధ్య కలశం మీద నాలుగు సార్లు చెప్పు చెప్పినప్పుడల్లా అక్షతలు వేయండి. ఓం భూః చండీ పరదేవతామావాహయామి.
ఓం భవః చండీ పరదేవతామావాహయామి.
ఓం స్వహ చండీ పరదేవతామావాహయామి.
ఓం భూర్భువః సువః చండీ పరదేవతామావాహయామి.
రాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం
గణపతిమావాహయామి స్థాపయామి పూజయామి.
క్షేత్రస్య నామయగుహితేనేవ జయామసి.
రాష్ట్రం భోజయంత్రవాసనో మృణాతీదృశే
క్షేత్రపాలకమావాహయామి స్థాపయామి పూజయామి.
యత ఇంద్రభయామహే తతో నో భయం కృధే.
మతవచ్చఘ్నతమతన్న ఊతయే విద్విషో విమృతో జహి.
స్వస్తిదాభిషస్పతిర్వృత్రः విమృధోపశి.
మహేంద్రః పురఏతస్వస్తిదా అభయంకరః.
గచ్చ సురఃపద గరుడమావాహయామి స్థాపయామి పూజయామి. అచ్యుతః కల్పవృక్షశ్చానందః కామధేనవः చింతామణిస్సు గోవిందో నామ ప్రజపదాహృతం. అచ్యుతమావాహయామి స్థాపయామి పూజయామి. గోవిందమావాహయామి స్థాపయామి పూజయామి.
ఆవాహయామి స్థాపయామి పూజయామి.
పరమదేవతయా స్వస్తి.
అమృతమయీ ప్రాణా అమృతమాప ప్రాణాని వేధాస్థానుపక్వైతే.
ఆవాహితాభ్యः సర్వాభ్యో దేవతాభ్యో నమః.
సర్వేభ్యో దేవేభ్యో నమః. అక్షతలు వేయండి అయ్యా. కొద్ది కొద్దిగా ఐదు సార్లు అక్షతలు వేయండి. స్థిరా భవిత్రాప్యపాశోత్పలాం వ్రీహ్యగ్రస్వ విషాదరత్న కలశ ప్రోద్యత్తరాంభోరుహ ధ్యేయో వల్లభయా సపద్మకరయా కృష్ణోత్పలద్భూషయా విశ్వాత్పత్తి విపత్తి సంస్థితికరో విఘ్నేశ ఇష్టార్థదః. అమ్మవారికి నమస్కారం చేసుకోండి. హ్రీంకారాసన గర్భితానలశిఖాం సౌహ్లీకళాం బిభ్రతీం సౌవర్ణాం వరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం శూలం భుషుండీం శిరః శంఖం సందధతీం కరైస్త్రినయనాం సర్వాంగభూషావృతాం నీలాశ్మద్యుతిమాస్య పాదదశకాం సేవే మహాకాళికాం యామస్తౌత్స్వపితే హరౌ కమలజో హంతుం మధుం కైటభం. సాంగ ప్రస్తావాహితేభ్యః సర్వేభ్యో దేవేభ్యో నమః. సర్వాభ్యో దేవతాభ్యో నమః. రెండు చేతులతో అక్షత ఆ పుష్పాల్ని వెనకాల మధ్య కలశం దగ్గర, ముందు మధ్య కలశం దగ్గర కూడా పుష్పాలు వేసేయండి. ధ్యాయామి. వేసేయండి ఇక్కడి నుంచి. ధ్యాన నమస్కారం సమర్పయామి.
ఆవాహయామి.
తామావహ జాతవేదో లక్ష్మీమృగామిని
యస్యాం హిరణ్యం విందేయంగామశ్వం పురుషానహం
నవరత్నఖచిత హేమ సింహాసనార్థమక్షతాన్ని సమర్పయామి.
అశ్వపూర్వామృతపంథాం హస్తినాథ ప్రబోధినీం సోస్మితాం హిరణ్యప్రాగ
కాంసో కాంసోస్దామి హిరణ్యప్రాకారామార్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం
పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపహ్వజే శ్రియం.
హస్తయో చందనం సమర్పయామి.
కర్దమేన ప్రజాభూతా మయి సంభవ కర్దమా.
కుంకుమం వాసయ మేకులే మాతరం పద్మమాలిని పరిమళ పుష్పాన్ని సమర్పయామి. సౌభాగ్యవర్ధనం దివ్యం దదామి హరివల్లభే హరిద్రాచూర్ణం సమర్పయామి.
హరిద్రాచూర్ణం సమర్పయామి. కుంకుమం శోభనం దివ్యం సర్వదా మంగళప్రదం మయా నీతం మహాదేవీ తుభ్యం దాస్యామి.
రజితాచలశృంగాగ్రమధ్యస్థాయై నమో నమః.
ఓం ఐం హ్రీం శ్రీం హిమాచల మహావంశమాపనాయై నమో నమః.
ఓం ఐం హ్రీం శ్రీం శంకరార్ధాంగ సౌందర్య శరీరాయై నమో నమః.
ఓం ఐం హ్రీం శ్రీం వసంరగత స్వచ్ఛ విగ్రహాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మహాదేవి సౌందర్య లావణ్యాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శశాంకశేఖర ప్రాణవల్లభాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సదాపంచదశాజ్ఞైక్య స్వరూపాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం
రమణీయ చతుర్బాహు సంయుక్తాయై నమో నమః.
ఓం ఐం హ్రీం శ్రీం కనకాంగద కేయూర భూషితాయై నమో నమః.
ఓం ఐం హ్రీం శ్రీం బృహత్ సవర్ణ సౌందర్య వసనాయై నమో నమః.
ఓం ఐం హ్రీం శ్రీం బృహన్నితంబ విలసజ్జఘనాయై నమో నమః.
ఓం ఐం హ్రీం శ్రీం సౌభాగ్యజాత శృంగార మధ్యమాయై నమో నమః.
ఓం ఐం హ్రీం శ్రీం దివ్యభూషణ సందోహరంజితాయై నమో నమః.
ఓం పారిజాత గుణ ఓం ఐం హ్రీం శ్రీం పారిజాత గుణాధిక్య పదాబ్జాయై నమో నమః.
ఓం ఐం హ్రీం శ్రీం సుపద్మరాగ సంకాశ చరణాయై నమో నమః.
ఓం ఐం హ్రీం శ్రీం కామకోటి మహాపద్మపీఠస్థాయై నమో నమః.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీకంఠనేత్ర కుముదచంద్రికాయై నమో నమః.
ఓం ఐం హ్రీం శ్రీం సచామ రమావాణి వింజితాయై నమో నమః.
ఓం ఐం హ్రీం శ్రీం భక్తరక్షణదాక్షిణ్య కటాక్షాయై నమో నమః.
ఓం ఐం హ్రీం శ్రీం భూతేశాలింగనోద్భూత పులకాంగ్యై నమో నమః.
ఓం ఐం హ్రీం శ్రీం అనన్యజనకావాంగ వీక్షణాయై నమో నమః.
ఐం హ్రీం శ్రీం బ్రహ్మోపేంద్ర శిరోరత్న రంజితాయై నమో నమః.
ఓం ఐం హ్రీం శ్రీం శచీముఖ్యామరవధూసేవితాయై నమో నమః.
ఓం ఐం హ్రీం శ్రీం నీలాకల్పిత బ్రహ్మాండ మండలాయై నమో నమః.
ఓం ఐం హ్రీం శ్రీం అమృతాది మహాశక్తి సంవృతాయై నమో.
వాణీచుకోదండమండితాయై నమో నమః.
ఓం ఐం హ్రీం శ్రీం నిత్యయోవన మాంగళ్య మంగళాయై నమో నమః.
ఓం ఐం హ్రీం శ్రీం మహాదేవ సమాయుక్త శరీరాయై నమో నమః.
ఓం ఐం హ్రీం శ్రీం మహాదేవతోత్సుక్య మహాదేవ్యై నమో నమః.
సాంద్రవిద్వాన్ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి చండీ పరదేవతాయై నమో నమః. అష్టోత్తర శతనామార్చనం సమర్పయామి. యశ్చంద్రమస ఆయతనం వేద ఆయతనం వేద ఆపో వై పర్జన్యస్యాయతనం ఏవం వేద
ఆయతనవాన్ భవతి ఆయతనవాన్ భవతి యో పామాయతనం వేద సంవత్సరో వా అపామాయతనం యస్సంవత్సరస్యాయతనం వేద ఆపో వై సంవత్సరస్యాయతనం ఏవం వేద
ఆయతనవాన్ భవతి ఆయతనవాన్ భవతి ఆయతనవాన్ భవతి ఆయతనవాన్ భవతి యోపామాయతనం వేద
యోऽప్సరామం ప్రతిష్ఠితాం వేద
ఏవ తిష్టతి రాజాధిరాజాయ ప్రసహ్య సాహినే
శ్రవణాయ కుర్మహే
కామాయ మహ్యం
కామేశ్వరో వై శ్రవణో దదాతు.
కుబేరాయ వైశ్రవణాయ
మహారాజాయ నమః.
ఓం తద్బ్రహ్మా.
శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద స్వాహా స్వాహా. శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద స్వాహా స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద స్వాహా స్వాహా.
ఓం గణపతయే వరవరద సర్వద్రవ్యాయ స్వాహా స్వాహా.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద స్వాహా స్వాహా.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం.
స్వాహా స్వాహా. లక్ష్మీపీఠాధిష్టాత్ర్యై శ్రీ మహాలక్ష్మీదేవ్యై నాగవల్లీలంకర్యం కుంకుమాక్షపుష్పైరభ్యర్చితం సఘృతం సచరం నారికేళఫలం మహాహుతిం సమర్పయామి నమః స్వాహా. మాతా మహారాజ్ఞీ జయ. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ హర.
మయా కైహితే దేవరభిష్యంత్యాసు దేవతా స్వాహా.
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 శ్రీమాతా మహారాజ్ఞీ
శ్రీమాతా మహారాజ్ఞీ హర నమః పార్వతీ హర హర మహాదేవ. గుణం బిభ్రాణామనలాత్మికాం శశిధరాం దుర్గాం త్రినేత్రాం భరే స్వాహా. హర హర మహాదేవ. సాయుధాయై సశక్తికాయై శ్రీ మహాత్రిపుర సుందరీ దేవ్యై నాగవల్లీలవంకరయుతం కుంకుమాక్షరపుష్పైరభ్యర్చితం సభృతం సచరుం కదలీఫలం ఆహుతిం సమర్పయామి నమః. శ్రీమాతా మహారాజ్ఞీ జయ.
జయ జయ హే.
హర నమః పార్వతీ.
షట్ సప్త అష్టౌ నవ దశ ఏకాదశ ద్వాదశ. ఓం దేవాప్నోతి అహో ఇయం వై పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి. సాంగాయ సాయుధాయ శక్తికాయ ఇదం పూర్ణాహుతం పూర్ణఫలం సాంగ సపరివార సమేత హృదదేవతాభ్యః నమః స్వాహా. శ్రీ మహారాజ్ఞీ జయ. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. సప్తదే అగ్నే సప్తరిష్టా సప్తర్షయ సప్తధామ ప్రయాణి సప్తహోత్రా సప్తధాత్రాయంతి సప్తలోకేనాపూర్ణస్వాకృతేన స్వాహా. అగ్నయే సప్తపద ఇదం నమః. పూర్ణాహుతిముత్తమాంగహోతి.
కొద్దిగా గ్యాప్. అహర్నిశం మయా దాసోయం ఇతి మాం మత్వా క్షమస్వ యజ్ఞేశ్వర.
అహర్నిశం మయా దాసోయం ఇతి మాం మత్వా క్షమస్వ యజ్ఞేశ్వర.
శిరస్సు నుంచి నమస్కారం చేసుకోండి. సర్వాపరాధాన్ క్షమా.
పూజ, హోమం ఇంకా పూర్ణాహుతి కంప్లీట్ అయిపోయిందండి. మీ అందరికీ కూడా చండీ అమ్మవారి అనుగ్రహం కలగాలని కోరుకుంటున్నాను. ఎలా ఉంది నా వీడియో? మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసేసేయండి. పూజ అనంతరం ఇక్కడ భోజనాలు కూడా ఏర్పాటు చేశారనమాట. చక్కగా వచ్చిన వాళ్ళందరూ భోజనాలు చేసేసారు. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం.